ఆగన్న వసంత, నాగు ఆగు.
కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
సీసీ రోడ్లు వైఎస్ఆర్ కాలనీలో ప్రారంభించుకోవడం జరిగింది. మరియు మన వైఎస్ఆర్ కాలనీలో సార్ ఇంకా కొన్ని రోడ్లు మిగిలి ఉన్నాయి, వైఎస్ఆర్ని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు జక్రాన్పల్లి వైఎస్ఆర్ కాలనీకి మరి సీసీ రోడ్ల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులు భూపతి రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి సొసైటీ చైర్మన్ గంగారెడ్డి గారికి, వసంతరావు గారికి, వినోద్ గారికి, ఎక్స్ సర్పంచ్ నర్సిరెడ్డి గారికి, మరి మిగతా గ్రామస్తులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, పత్రికా విలేకరులకు నాయకు నమస్కారం తెలియజేస్తూ, ఇది వైఎస్ఆర్ కాలనీ అనేది గత రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ పాలనలోనే ఈ వైఎస్ఆర్ కాలనీ పుట్టడం జరిగింది. అప్పుడు ఎంతో బాధతోని ఈ కాలనీ ఏర్పాటు చేయాలంటే ఎన్నో ప్రాబ్లం ఉండే. అప్పుడు సర్పంచ్ పోషణ ఉండే,
రెండు మైనస్ ఇవి లేవు కదా.
సర్పంచ్ పోషణ ఉండే. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండే. పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ వైఎస్ కాలనీ ఏర్పాటు జరిగింది. ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎవరైతే ఉందో వాళ్ళకు వేరే ల్యాండ్ ఇచ్చి ఇక్కడ కాలనీ ఏర్పాటు చేసి ఆ రోజు ప్రారంభం జరిగింది. మరి ప్రారంభించిన తర్వాత రోడ్డు కూడా అప్పుడు వేయడం జరిగింది, మెటల్ రోడ్డు. మరి అప్పటి నుంచి మరి ఇప్పటి వరకు మరి టీఆర్ఎస్ పది సంవత్సరాల్లో మరి ఈ కాలనీని పట్టించుకునే నాదుడు లేరు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మరి సీసీ రోడ్లు, మరి ఏదైతే రోడ్ అయితే ఏదో ఖరాబ్ అయిందో దాన్ని కూడా రెన్యువల్కు ఇది ఈ బీటీ రోడ్ కూడా మళ్ళీ డాంబర్ రోడ్గా మళ్ళీ అవుతుంది. మరి అలాగే మళ్ళీ అవసరం ఉన్న పనులు మరి మన అన్నతోని కంపల్సరీ చేయించి మరి కాలనీ ఇంకా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు జక్రాన్పల్లి మండలంలోని జక్రాన్పల్లి గ్రామం వైఎస్ఆర్ కాలనీలో కార్యక్రమానికి నాతో పాటు మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, అదేవిధంగా మాజీ డీసీఎం చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ నరసారెడ్డి గారు, ఎంపీటీసీ సొసైటీ చైర్మన్ అందరూ, మన వసంత్, అక్బర్, వినోద్, మన నాయక్ సాబ్ లక్ష్మణ్ అందరూ కూడా పేరు పేరున విలేకరులకు కూడా ఇవాళ మీ గ్రామానికి నలభై లక్షల రూపాయలతోని సీసీ రోడ్స్, డ్రైనేజ్ తీసుకుని రావడం జరిగింది. అయితే ఇంకా ఈ ఈ కొత్తగా ఏర్పడ్డ కాలనీ కాబట్టి ఇక్కడ ఏదైతే ఇంకా ఫర్దర్గా డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ అవసరం ఉంటే అదంతా కూడా ఎస్టిమేషన్ వేయించండి, మనం విడతల వారీగా ఇద్దాం.
ముఖ్యంగా ఈ కాలనీ వాసులకు అంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఉందా వీళ్ళకు? సో మీకు ఒకటి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఒక స్కీమ్లలో మన జనవరి మన ఏప్రిల్ ఫస్ట్ నుండి సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. గతంలో చెప్పినటువంటి ప్రభుత్వము మరి చాలా మాటలు చెప్పిండ్రు, సన్న బియ్యం ఇస్తామని చెప్పిండ్రు. వాళ్ళ మన్మడు ఏం బియ్యం తింటాడో పేదోడు బియ్యం, పేదోడు కూడా అదే బియ్యం తినాలన్నారు. రకరకాలు ఉండే ఇక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు ఏనో అన్నారు. సో ఇప్పుడు అందులో పెద్ద లోతుగా పోకుండా, ఎందుకంటే చిన్న గ్రామం కాబట్టి మరి మీకైతే ఇప్పుడు కడుపు నిండా తినడానికి మనిషికి ఒక ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నాము మనిషికి. అంటే ఇంత కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది. తర్వాత రాబోయే కాలంలో ఇప్పుడు ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాము ఒక నెల రోజుల లోపలనే. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా మనకు శాంక్షన్ అయినాయి. ఈ పది సంవత్సరాలలో మనకు ఇండ్లు రాలేదు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి పేదవానికి ఇండ్లు కట్టియాలనే ఉద్దేశంతో ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తూ ఉన్నాం. దీంట్లో ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా కొంతవరకు తయారైంది. ఇంకా మళ్ళీ అధికారులు వస్తారు, స్క్రూటినీ చేస్తారు. అయితే ఇప్పుడు మీ జక్రాన్పల్లి గ్రామానికి దగ్గర దగ్గర ఎనభై ఇండ్లు శాంక్షన్ అయినాయి. అది అందరికీ సరిపోకుంటే మళ్ళీ రెండో విడత ఇస్తాం. మొదలు ఏమైందంటే ఇప్పుడు మీకు ఎవరైతే ఇల్లు లేకుండా జాగా ఉన్న వాళ్ళు వాళ్ళు కట్టుకోవచ్చు. తర్వాత రెండో విడతలో జాగా లేని వాళ్ళకు మేము మళ్ళీ ప్లాట్లు ఇచ్చి ఇంకా జాగా మళ్ళీ ఇల్లు కట్టిస్తాం. అది రెండో విడత ఒక ఆరు నెలలు టైం పడుతుంది. సో కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా వెంటనే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ముగ్గు పోసుకోవచ్చు. మీకు ప్రొసీడింగ్ ఇస్తాం. మీకు నాలుగు వందల చదరపడుగు ఇండ్లు మీరు కట్టుకోవచ్చు. మీ దగ్గర ఇంకొక లక్షనో రెండు లక్షలు ఉన్నాయి, మేమే మా ఇల్లు కట్టుకుంటాం, మేము ఒక రెండు రూములు ఎక్కువ కావాలనుకుంటే ఆరు వందల చదరపడుగుల వరకు కట్టుకోవచ్చు. ఆ నాలుగు వందల నుండి ఆరు వందల వరకే కట్టుకోవచ్చు. అంతకంటే ఎక్కువ ఉంటే అది యాప్ యాక్సెప్ట్ చేయదు, మళ్ళీ మీకు ఇందిరమ్మ ఇల్లు రావడం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ మహిళలు చాలామంది ఉన్నారు. మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు మహిళలకు మితి లేకుండా రుణాలు ఇవ్వాలన్నది మరి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లతోని మరి కోటి మంది మహిళలను మొత్తం కూడా డాక్టర్ సంఘాలలో అన్నింటిలో ఐకేపీలో ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు డెబ్బై నుండి ఎనభై లక్షల మంది ఉన్నారు. ఇంకొక ఇరవై లక్షల మందిని కూడా యాడ్ చేసి ఎన్రోల్మెంట్ చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే సంకల్పం ప్రభుత్వం తీసుకుంది. అయితే ఇప్పుడు మీకు మీకు మొదట్లాగా కాకుండా ఇప్పుడు ఏదో పాల డైరీ, ఒక కిరాణా షాపు లేకుంటే ఇంకేదో ఇంకో చిన్న చిన్నవి కాకుండా మీరు మీరు కావాలనుకుంటే పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, మీరు కావాలంటే ఇలా ఆర్టీసీ బస్సు కొనుక్కొని అద్దెకించుకోవచ్చు, మీరు కావాలనుకుంటే సోలార్ ప్లాంట్ ప్లాంట్ పెట్టుకోవచ్చు. సోలార్ ప్లాంట్ అంటే సౌర విద్యుత్ కేంద్రాలు, అంటే మనం కరెంటు తయారు చేస్తారు, దాంట్లో అంటే లైట్తోని దీని మన సో సోలార్ మన ఏమంటే సూర్యరశ్మితోని తయారయ్యి ఆ కరెంటును మనం ప్రభుత్వంకి అమ్ముకోవచ్చు. తర్వాత ఇంకా మీరు ఇప్పుడు గిడ్డంగులు కానీ రైస్ మిల్స్ కూడా పెట్టుకోవడానికి మీకు పర్మిషన్ ఇస్తూ ఉన్నారు. మీరు ఏదైనా చేసుకోండి, మొత్తం మీద మీరు లోను ఇంట్రెస్ట్ ఫ్రీ ఇస్తారు. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మహిళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద, సెల్ఫ్ స్వలంబన కింద మరి భర్త దగ్గరనో లేకుంటే తల్లిదండ్రుల దగ్గరనో లేకుంటే పిల్లల దగ్గరనో చేతి చాపకుండా ఉండాలి, ఈమెనే ఇంకా కుటుంబం నడిపించే స్థాయిలో ఉండాలి, సెల్ఫ్ రిలయన్స్ ఉండాలి అని చెప్పి ఉమెన్ ఎంపవర్మెంట్ కింద ఈ స్కీమ్ తీసుకోవడం జరిగింది. మీరు మ్యాక్సిమం వాడుకోండి, ఎందుకంటే జనాభాలో సగభాగం మీరే మరి, కాబట్టి మీకు పెద్ద స్కీమ్ ఇది. లక్ష కోట్లు అంటే మామూలు విషయం కాదు. మన రాష్ట్రంలో ఇంత చిన్న రాష్ట్రంలో లక్ష కోట్లు మరి ప్రభుత్వమే లోన్ తీసుకొని మీకు ఇంట్రెస్ట్ ఫ్రీ ఇస్తుంది అని అంటే మరి మహిళలందరూ కూడా దీన్ని గమనించాలి. మళ్ళీ ముఖ్యంగా ఇవాళ ఎవరైనా సభ్యురాలు అకాల మరణం చెందితే ఆమె తీసుకున్నటువంటి రెండు లక్షల వరకు రుణం కూడా మాఫీ అవుతుంది, మీకు లోన్ ఇన్సూరెన్స్ ఉంది. అది కాకుండా ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది అనుకో సభ్యురాలు, అప్పుడు ఆమెకు పది లక్షలు ఆ కుటుంబానికి ఆదుకోవడానికి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది. సో ఇవన్నీ స్కీమ్స్ మరి ఇందిరమ్మ రాజ్యంలోనే ఉన్నాయి కాబట్టి మీరు ఆలోచించాలి. ఇక్కడ రైతులు కూడా ఉన్నారు, మరి చాలామంది వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఇలా ప్రతి గింజ మేము కొంటాం, తర్వాత మీకు అందరు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ సన్నవడ్లకు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇక మా రైతు భరోసా కూడా అందరికీ పడుతుంది ఈ మంత్ ఎండింగ్ వరకు. అంటే ఈ మంత్ అంటే ఇప్పుడు ఈ మనకు ఈ ఏప్రిల్ ఎండింగ్ అన్నారు కానీ సరే వారం పది రోజులు అన్నిటి కానీ ఖచ్చితంగా పడుతుందని చెప్పి మంత్రి గారు కూడా ప్రకటించారు, తప్పకుండా పడుతుంది. అయితే ఇక్కడ పత్రికా విలేకరులకు సమాచారం కొరకు మనకు మధ్యాహ్నము మన జిల్లా మీటింగ్ ఉందని చెప్పి మరి రెండు గ్రామాల అర్గోడు నారాయణపేట వాళ్ళ ప్రోగ్రాం లేదు. ఈ రెండు గ్రామాలలో కాకుండా మరి వాళ్ళ జక్రాన్పల్లిలోనే మూడు కోట్ల అరవై ఐదు లక్షల మనం ఫౌండేషన్స్ వేసుకుంటున్నాం. కొల్పాక్లో ఒక కోటి పద్దెనిమిది లక్షలు, బ్రాహ్మణపల్లిలో రెండు కోట్ల యాభై లక్షలు, తొర్లికొండలో యాభై ఏడు లక్షలు. ఈ నాలుగు గ్రామాలలోనే ఇలా దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల రూపాయల వరకు మనం ఫౌండేషన్ వేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇలా మీరు అందరూ కూడా గమనించండి, గత నెల రోజుల నుండి ఇంకా అంటే ఇంకా కొన్ని గ్రామాలు మిగిలిన ఇప్పుడు ఒక బెల్ట్ అనుకోరాదు, ఇప్పుడు అరుగుల్లో, నారాయణపేట, లక్ష్మాపూర్, మున్పల్లి, నక్కలగుట్ట తాండా ఈ ఐదు గ్రామాలు తప్పితే మన మండలంలో కూడా దగ్గర దగ్గర ఇరవై ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక థర్టీ క్రోర్స్ వరకు మనం ఫౌండేషన్ చేసుకున్నాం. ఈ రకంగా మనం ఏడు మండలాలు అంటే దగ్గర మూడు వందల కోట్ల పని వల్ల మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన జరిగినాయి. ఇంకా ఆన్గోయింగ్ వర్క్స్ ఒక రెండు వందల కోట్ల వరకు ఉంది, బ్రిడ్జ్లు కానీ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కానీ ఇవన్నీ. సో ఇవాళ అంటే ఇవాళ మొత్తం తెలంగాణలోనే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంతో పోటీ పడే విధంగా గతంలో మరి అభివృద్ధి అంటే ఎక్కడ జరుగుతుంది అంటే సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్ల అని చెప్పుకునేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కుటుంబం అక్కడ ఉన్నది కాబట్టి. మరి అలా ఇందిరమ్మ రాజ్యంలో నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ ఇలా అన్ని రంగాలలో ముందుకు పోతూ ఉంది. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, కేసీఆర్ చేసిన అప్పుల వల్ల ఇవాళ మొత్తం తెలంగాణ దివాలా తీసిపోయినటువంటి సందర్భంలో కూడా మరి మేము కొట్లాడి మంత్రులు వెంబడి తిరిగి ఐఏఎస్ ఆఫీసర్లతో మాట్లాడి కొట్లాడి కొట్లాడి మనం ఇలా అన్ని మన దగ్గర దగ్గర మూడు వందల కోట్ల ఫండ్ ఇలా తెస్తా ఉన్నాం. ఇక మనకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా స్టార్ట్ అవుతూ ఉంది మన దగ్గర, అదొక రెండు వందల కోట్లు. మనకి ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ కళాశాల స్టార్ట్ కాబోతుంది యూనివర్సిటీలో. అదేవిధంగా ఒక అగ్రికల్చర్ కళాశాల కూడా మన ప్రాంతానికి అడిగినాం, దా దానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు సర్వే నడుస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా ఎడ్యుకేషన్ రంగంలో కానీ, మరి వ్యవసాయ రంగంలో కానీ, మరియు అదేవిధంగా వైద్య రంగంలో కానీ, మరి ఉమెన్ ఎంపవర్మెంట్లో కానీ, రైతుల పట్ల కానీ, ఇవాళ రైతును రాజు చేయడం అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇలా రైతులు హ్యాపీగా ఉన్నారు. ఒక ఎకరానికి ఐదు వందల రూపాయలు బోనస్ అంటే మరి మన వాళ్ళు ముప్పై క్వింటాలు పండిస్తారు, ఎకరానికి పదిహేను వేల రూపాయలు లాభం ఒక పంటకు, రెండు పంటలకు ముప్పై వేల రూపాయలు లాభం. మళ్ళీ రైతు భరోసా ఏమైనా ఇస్తున్నాము. ఇలా నాణ్యమైన విద్యుత్తు, నాణ్యమైన విత్తనాలు మనము మరి మార్కెట్ గ్యారంటీ అన్నీ ఇవ్వడం వల్ల ఇవాళ రికార్డు స్థాయిలో పంట పండుతుంది మన తెలంగాణలో. భారతదేశ చరిత్రలోనే ఇంత పంట ఎక్కడ వండలే. ఇవాళ నెంబర్ వన్ ఉన్నాం మనం భారతదేశంలో, చిన్న రాష్ట్రమైనప్పటికీ. అదే సో ఇవాళ మళ్ళా కొత్త స్కీములు కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి. గతంలో రైతు బంధు పేరు మీద కొన్ని డబ్బులు ఇచ్చారు రైతులకు, మిగతా స్కీమ్స్ అన్నీ బంద్ చేసారు. ఇవాళ మొన్న మన రైతు మహోత్సవంలో మన మంత్రి గారు వచ్చినప్పుడు మేము అడగడం జరిగింది, వాళ్ళు క్లియర్గా ప్రజాముఖంగా స్టేట్మెంట్ ఇచ్చారు. త్వరలోనే దానికి జీవో రూపంలో కూడా వస్తుంది. ఏంటంటే రైతులందరికీ మేము ఫామ్ మెకనైజేషన్ కొరకు సబ్సిడీస్ మళ్ళీ స్టార్ట్ చేస్తామని. తర్వాత డ్రిప్ కూడా మన జిల్లాకు ఎంత అడుగుతుంది తీస్తా అన్నాడు. సరే అది అంటే మళ్ళీ డ్రిప్ కూడా దాంట్లో కూడా సబ్సిడీ కూడా ఇస్తారు. సో కాబట్టి పాత స్కీమ్స్ అన్ని మళ్ళీ స్టార్ట్ కాబోతున్నాయి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం రైతును రాజు చేయడం అంటే మాటల్లో కాదు, ఇవాళ చేతల్లో మేము చేసి చూపించినాం. ఇవాళ రైతులు దా పండుగలు చేసుకుంటారు, దావతులు చేసుకుంటారు, నన్ను పిలుస్తారు అక్కడక్కడ బోనస్ వచ్చిన వాళ్ళు అయితే మొన్న ఇంతకుముందు. మరి ఇవాళ ఈసారి కూడా బోనస్ వచ్చినా పిలుస్తారు ఎట్లాగో. కానీ అంటే ఈ విధంగా మరి ప్రజాపాలన ఉన్నది. ఇవాళ మాట్లాడే వాళ్ళు మస్తు మాట్లాడతారు, పదేళ్ళు ఏం చేయనోడు ఇలా మన కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ విలన్ అంట. అంటే కాంగ్రెస్ దేనికి విలను? తెలంగాణ ఇచ్చినందుకు విలనా, లేకుంటే నువ్వు పోయి కాలు మొక్కినందుకు విలనా? అంటే మీరు దోసుకున్నందుకు, మీరు తెలంగాణ దోసుకున్నందుకు మీరు సమర్థించాలా? ఇవాళ దేనికి ఇలా కాంగ్రెస్ పార్టీ వల్ల అన్ని రంగాలలో మరి తెలంగాణ అభివృద్ధి చేసి ఇలా నంబర్ వన్ తెలంగాణ, రైజింగ్ తెలంగాణగా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తా ఉన్నారు. ఇలా కేసీఆర్ ఓడిపోతే తెలంగాణ ప్రజలు నష్టపోయారంట చెప్తాడు. నా తెలంగాణ ప్రజలు నష్టపోయినారు, తెలంగాణ ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఈ దరిద్ర పరిపాలన పోయింది, కుటుంబ పాలన పోయింది, ఈ గడిల పాలన పోయింది అని చెప్పి ఇలా ఇలా ప్రజాస్వామ్యం వెలువీరుతుంది. ఇవాళ నీకు మరి సెక్రటరియట్ పోండి ఎంతమందికి ఎంట్రీ ఉన్నది? ఇలా ప్రజాభవన్ అది పోయింది, అది పోయి ఇప్పుడు మన ప్రగతి భవన్ పోయింది, ఇప్పుడు ప్రజాభవన్ అయింది. అది ఇందిరాగాంధీ దాడ మన ఇందిరా పార్క్ దగ్గర చౌరస్తాలో మళ్ళీ ధర్నా చౌక్ కూడా ఓపెన్ చేసాం. ఆమె ఇప్పుడు కేసీఆర్ మన కేసీఆర్ బిడ్డ కూడా ధర్నా కూడా చేసింది మొన్న. అంటే ప్రజాస్వామ్యం వెలువీరుతుంది, కుటుంబ పాలన పోయింది. ఇవాళ అన్ని రంగాల ప్రజలు హ్యాపీగా ఉన్నారు. నువ్వు పదేళ్లలో ఒక ఇల్లు ఇవ్వకపోతే ఇలా కేసీఆర్ నష్టపోయింది. కేసీఆర్ దుఃఖంలో ఉన్నాడు పాపం. ఇలా అధికారం తీసేసుకున్నాడు, నాకు మేము ఫామ్ హౌస్ పరిమితం అయిపోయినా, మా బిడ్డ జైలుకు పోయింది, మరి కొడుకు ఎప్పుడు పోతుందో తెలియడు.
అల్లుడికైతే మరి ఎప్పుడు కిరోసిన్ పోసుకుంటే ఏం కూడా పరిశానలు ఉన్నాడు. అట్లా ఇవన్నీ బాధలతోనే మీ మతి స్థిమితం లేకుండా కేసీఆర్ ఓడిపోతారంటే తెలంగాణ ప్రజలు పరేషాన్లు ఉన్నారంట. మీ కుటుంబం పరేషాన్లు ఉంది, తెలంగాణ ప్రజలు మంచిగానే ఉన్నారు. నువ్వు అవసరమే లేదని చెప్తున్నా మేము. కేసీఆర్ అనే వ్యక్తి, కేసీఆర్ అనే టీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణకు అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నువ్వు పదేళ్ళు అధికారం చేసి ఏం చేసినావు? మొత్తం తెలంగాణను అప్పులపాలు చేసినావు. కుటుంబం కుటుంబం దోసుకున్నది. ఎట్లా చూసినా అవినీతే. ఇక కాళేశ్వరం కట్టిండి, ఇప్పుడు అది కూలిపోయింది. మీరు చూడండి, ఇప్పుడు కాళేశ్వరంలో ఒక చిన్న ఇంజనీర్ ఉంటాడు, దానికి ఇంజనీర్ ఇన్ చీఫ్ అని ఈఎన్సీ హరిరామ్ అని ఆయన మన ఏసీబీలో పట్టుబడ్డాడు. ఓ ఇంజనీర్ దగ్గరనే రెండు వందల కోట్లు ఉంటే ఇక కేసీఆర్ దగ్గర ఎన్ని ఉండాలా? అంటే దోపిడీ ఏ విధంగా జరిగిందని ఆయన అంటుండే ఇవాళ తెలంగాణ ఆగమైపోయిందంట. ఆగమైంది కేసీఆర్ కుటుంబం, ఇంకా ఆగం కావాల్సిందే. నీ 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 యొక్క అవసరం తెలంగాణ ప్రజలకు లేదు. ఎందుకంటే నువ్వు నీళ్లు తేలేదు, నా నిధులు దుర్వినియోగం చేసినాము, ఇలా మళ్ళీ మా ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. మరి దేని కొరకు నువ్వు ఉండి ఇంకా మళ్ళీ ఏం అవసరం నీకు? ప్రజలు ఆల్రెడీ నీకు బుద్ధి చెప్పారు, సబ్బుగా ఫామ్ హౌస్లో వండుకో. టీఆర్ఎస్ ఆల్రెడీ మర్చిపోయారు. ఇవాళ వాల్ పెయింటింగ్ రాస్తున్నారు, మళ్ళీ కూడా గుర్తుపెట్టుకుంటాడు మమ్మల్ని అని రంగురంగుల రాంతం రాట రాస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ అసలు టీఆర్ఎస్ పార్టీ ఉన్నదా? ఇవాళ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ పదం అన్నది ఉండనే ఉండదు మా పార్టీలో అని తెలంగాణ పదాన్ని తీసేసినోడు కేసీఆర్ అయినా కాదా? ఎలక్షన్ కమిషన్ లెటర్ రాసింది ఎవరు? ఈడ తీర్మానం చేసి మా టీఆర్ఎస్ని మార్చేసి బీఆర్ఎస్ మా చేయమని ఎవరు అన్నారు? వీళ్ళే అన్నారు కదా. ఇవాళ బీఆర్ఎస్ పుట్టి ఇరవై ఐదు ఏళ్ళు అయిందా? మరి టీఆర్ఎస్ లేకపోయా బీఆర్ఎస్ ఏమో ఐదేళ్ళు అయిపోయాయి. మరి ఏ విధంగా ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాలు చేసుకుంటున్నారట? దేని కొరకు చేసుకున్నారు? బీఆర్ఎస్కి ఐదేళ్ళు అయిందా? ఇరవై ఐదేళ్ళు అయిందా బీఆర్ఎస్ పుట్టి? అంటే గతి లేదు, గతి లేదు వాళ్ళకు. ఇవాళ ఒక్కొక్క కారుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి మందిని తీసుకుపోతాడు, పోయినోడు లేడు, దిక్కు లేడు. పది లక్షల రెండు లక్షల మంది లేరు. ఏడుబోటు ప్రసంగం అంత ఇప్పుడు మొత్తం తెలంగాణ మీద ప్రజల మీద ఏడుసుడు తప్పితే. కాబట్టి తెలంగాణలో కేసీఆర్ శకం ముగిసింది, ఇంకా అవసరం లేదు అసలు. టీఆర్ఎస్ మర్చిపోయారు. ఇవాళ కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ప్రజలందరూ ప్రజాపాలన వచ్చింది. మరి అందరు కూడా ఇప్పుడు పేదోళ్ళకి ఇండ్లు వస్తున్నాయి, మహిళలకు రుణం మితిలేని రుణం వస్తున్నది, మరి రై రైతులకు బోనస్ వస్తుంది. ఇవాళ ఏ రకంగా చూసినా కానీ ఇవాళ మరి తెలంగాణలో అమలు అవుతున్నటువంటి ఈ స్కీములు ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే సనబియ్యం మేమే ఇస్తున్నాం, మా మోడీ ఫోటో పెట్టాలంటాడు. అరే మరి సనబియ్యం మీరు ఇచ్చినాక మరి మహారాష్ట్రలో ఎందుకు ఇస్తలేరు? మధ్యప్రదేశ్లో మీ పార్టీ ఉంది కదా, అలా ఉన్న దగ్గర ఇస్తలేరంట, కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్న దగ్గర వాళ్ళు ఇస్తున్నారంట. అంటే చెప్పేటోడికి ఏమైనా సిగ్గుచారం ఉండాలి కదా మాట్లాడితే కూడా. అంటే గట్లా ఇక వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ మహిళా సోదరులకు, మీకు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పదిహేను రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. ఎక్కడైనా తెలంగాణలో అమలయ్యే స్కీమ్లు అక్కడ అమలు అవుతున్నాయి. ఎక్కడైనా మిత్తి లేకుండా రుణం ఇస్తున్నారా? ఎక్కడైనా రైతులకు బోనస్ ఇచ్చిర్రా? ఎక్కడైనా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రా? ఎక్కడైనా సన్నబియ్యం ఇస్తున్నారా ఎక్కడైనా దేశంలో?
ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, సిలిండర్ ఐదు వందలకే కానీ, ఇట్లా రకరకాల స్కీములు ఏదైతే ఉన్నదో అది ఎక్కడన్నా టీ బీజేపీ పరిపాలిత రాష్ట్రాల్లో ఈ స్కీములు అమలు అవుతున్నాయా? కావాలి చెయ్యరు. వాళ్ళకి ఎంతకు అదానీని ఎట్లా కాపాడాలా, అంబానీని ఎట్లా కాపాడాలా, ఆ మోడీ షా ఈ నలుగురు గుజరాత్ వాళ్ళు కలిసి దేశాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. ఇలా పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతదేశంలో నడి బజార్లో కాలుస్తున్నారు హిందువులను, భారతీయులను. మరి ఇంకా ఇంకా ఏం ఏం చేస్తున్నారని మాట్లాడుతున్నారు వీళ్ళు? ఆయనకు ప్రధానమంత్రికి మోడీ కంట అక్కడ హైదరాబాద్లో పులులు కనబడ్డాయంట, పులులు ఏనుగులు మూడు కనబడ్డాయంట. మరి అది ఏడ మనకైతే ఏడ కనబడలేము, హైదరాబాద్లో ఉన్నది మా ఇల్లు అంటే ఇట్లా అబద్ధాలు మాట్లాడుతుంటారు అంట. అంటే జూలో చూసిండే ఏం పడవు కానీ హైదరాబాద్ హైదరాబాద్ యూనివర్సిటీలో ఏనుగులు ఉన్నాయంట అని చెప్తాడు. అంటే ప్రధానమంత్రికి ఇట్లా మాట్లాడినాక ఏం విశ్వసనీయత ఉంటుంది? ఇలా భారత బార్డర్కి వెళ్ళి మూడు వందల కిలోమీటర్లు వచ్చి తుపాకీతోని ఓపెన్ ప్లేస్లలో భారతీయులను కాల్ చేస్తుంటే వీళ్ళు మన గుజరాత్లో ప్రచారం చేసుకుంటుండే, మన బీహార్లో దాన్ని వాడుకుంటూ శవాల మీద పేలలు ఏరుకున్నట్టు ఆడ చచ్చిపోయినరా బాబు మన మీద యుద్ధం చేయరా బాబు అంటే లేడు బీహార్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు అంటే అలాంటి వాళ్ళు. సో కాబట్టి అలా ఈ తోడు దొంగల పార్టీలు ఇద్దరు ఇక మన దగ్గర ఉన్న వాళ్ళు ఇంటి దొంగలు, ఈడ ఓట్లు వేపించుకొని గుజరాత్ వాళ్ళు పాట పాడుతున్నారు. ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక్క రూపాయి నుండి పంపిస్తే నాకు నలభై రెండు పైసలు ఇస్తున్నారు, మిగతా పైసలు తీసుకుపోయి ఉత్తరప్రదేశ్లో బీహార్లో పెట్టుకుంటున్నారు. మనకు రావాల్సిన పైసలు అడుగుతున్నాం మనం, మోడీ జేబులోకి వెళ్ళి అడుగుతున్నామా, లేకుంటే అమిత్ షా జేబులోకి వెళ్ళి అడుగుతున్నామా, లేకుంటే అరవింద్ జేబులోకి వెళ్ళి అడుగుతున్నామా? మనం కట్టిన ట్యాక్స్ మాకు ఇవ్వే అంటున్నాం. ఇక్కడ ఉన్న ప్రాజెక్టులకు పర్మిషన్లు ఇయ్యరు, ఇక్కడ ఉన్న ప్రాజెక్టులకు శాంక్షన్ చేయరు, ఫండ్ రాకుండా అడ్డం పడతారు. యాభై లక్షల కోట్ల బడ్జెట్ పెడితే ఒక రూపాయి రావే తెలంగాణకు, ఇది ఎంత అన్యాయం అంటే ఇక వాళ్ళు మాట్లాడుతున్నారు ఇలా కాంగ్రెస్ మీద. కాబట్టి దొంగల జూటా పార్టీని, టీఆర్ఎస్ దొంగల పార్టీని మీరు నమ్మకండి. ఏదైనా తెలంగాణకు ఇచ్చింది కాంగ్రెసే, తెలంగాణకు భవిష్యత్తు కాంగ్రెసే. ఇవాళ రైతు సుఖపడాలన్నా, మహిళలు ఆనందంగా ఉండాలన్నా, యువకులు విద్యార్థులకు కానీ కానీ చదువు రావాలి, మరి ఉద్యోగం రావాలంటే కాంగ్రెస్తోనే సాధ్యం. ఈ కాలనీ కూడా వైఎస్ఆర్ కాలనీ, ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది. ఏదైనా నేను చెప్పుకుంటా పోతే మూడు గంటలు అవుతుంది. ఇలా మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఎవరు కట్టిర్రు? మరి ఇలా సింగిల్ స్కూల్స్ ఉన్నాయి, జెడ్పీ స్కూల్స్ ఉన్నాయి, యూనివర్సిటీ ఉంది, కస్తూర్బా కాలేజీలు ఎవరు కట్టిర్రు? ఇవాళ మెడికల్ కాలేజ్ ఎవరు కట్టిర్రు? ట్రిపుల్ IT ఎవరు కట్టిర్రు? వీళ్ళు మళ్ళీ ముఖానికి ఒక కాలేజ్ కట్టిర్రా, ఒక హాస్పిటల్ కట్టిర్రా? మరి వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు దొంగలు దోసుకొని. ఇక ఒక్కొక్క ఫామ్ ఒక్కొక్కరికి నాలుగు నాలుగు ఫామ్ హౌస్లు అయినాయి. అంటే మాట్లాడేటోడు కూడా అర్హత ఉండాలి కదా. మరి మీ ప్రజలు అమాయకులని, ప్రజలేమో అమాయకులు కాదు, తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు కాబట్టి ఇలా మంచిగా బుద్ధి చెప్పి ఫామ్ హౌస్లో వండబెట్టి, ఆడ వండబెడితే కూడా ఆడ కూడా ఉండకుండా, ఖాళీ ఇంట్లో వండకుండా ఇక ఎట్లా కూలగొట్టాలి ప్రభుత్వం అంటే వాడు రియల్ ఎస్టేట్ పైసలు ఇస్తానంటే కాంగ్రెస్ వాళ్ళు కొనమన్నాడంట వాడు చెప్తాడు. అంటే దేని కొరకు కాంగ్రెస్ పార్టీని కూలగొడతారు? ప్రజలతో ఎన్నుకోబడలేదా? ప్రజలతో గెలిపియలే ప్రజలు? కాంగ్రెస్ పార్టీని అరవై ఐదు సీట్లు గెలిపించారు. అంటే దేని కొరకు సన్నబియ్యం ఇచ్చినందుకు దింపేస్తారా, లేకుంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినట్టు దించేస్తారా, లేకుంటే రైతులకు వరికి బోనస్ ఇచ్చినందుకు దించేస్తారా? దేనికి దించేయాలి కాంగ్రెస్ పార్టీని?
మాకు ప్రజలు ఐదేళ్ళు అధికారం ఇచ్చారు. ఐదేళ్ల తర్వాత మేము ప్రజలకు జవాబుదారీ చెప్తాం ఏదైనా ఉంటే. ఇలా సరే కొన్ని ఏళ్ళే వచ్చి మేము వచ్చి పదిహేను ఏళ్ళే అయింది, మేము వచ్చి పదిహేను ఏళ్ళే అయింది. మేము ఇచ్చిన వాగ్దానాలన్నీ ఐదేళ్లలో వేస్తామని చెప్పినాం. ప్రజలు కూడా మాకు ఆదుకో అవకాశం ఇచ్చింది ఐదేళ్ల కొరకు. ఇవాళ పుట్టంగానే పిల్లగా నడవడు. ఇలా మనం పదిహేను ఏళ్ళే పదహారు ఏళ్ళే అయింది. కాబట్టి ఇలా ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. మనకు పైసలు లేకుండా మొత్తం అప్పుల పాలు చేసిపోయినా కాబట్టి ఇవాళ చేస్తాం. ఇంకా రాను రాను ఇంకా కొన్ని చేయని చేయని కూడా ఉన్నాయి, లేవని కాదు. అవి ఐదేళ్ళ లోపల చేస్తాం. ఒకవేళ చేయకుండా అప్పుడు మీకు చెప్తాం జవాబు ఎందుకు చేయలేదు, అప్పుడు మీరు నిర్ణయించుకోండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని వేయాలి, మరి మాట మారిండ్రా వీళ్ళని. ఏమి ఇట్లా కాగానే పదిహేను ఏళ్ళకే కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిర్రు, తెల్లాలేస్తే అబద్ధాలు మాట్లాడే. కాబట్టి ఈ దొంగలను మీరు అప్రమత్తంగా ఉండండి. మేమందరం ఒక లక్ష్యంతో వచ్చినాము. మేము ఇక్కడ ప్రజలకు సేవ చేయాలి, మన కాన్స్టిట్యూషన్ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో వచ్చినాము. ఇలా నిజంగానే చెప్పడం కాదు, ఇవాళ నార్త్ తెలంగాణలోనే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నంబర్ వన్ కాబోతున్నది. రాబోయే ఐదేళ్లలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఎదగబోతుంది. ఒక వ్యవసాయ రంగంలో కూడా ఇలా హైయెస్ట్ క్రాప్ మొత్తం తెలంగాణ జిల్లాలో మన నియోజకవర్గంలో ఎక్కువ పంట పండింది. కాబట్టి ఈ విధంగా మేము కష్టపడుతున్నాము, ఎండలు తిరుగుతున్నాము, మీ కొరకు మీకు సేవ చేద్దామనే తపన ఉంది. మరి మీరు కూడా అందరికీ అన్ని విధాలా సహకరిస్తే ఇంకా మాకు ఇంకా ఉత్తేజం వస్తుంది. కాబట్టి ఇవి ఎవడో పనికి వాళ్ళోడు మాట్లాడిన దానికి మేము సమాధానం ఇచ్చే అవసరం లేదు. వాళ్ళ ట్రాప్లు కూడా మీరు కూడా పడకుండా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉంది. అయితే పదహారు వందల ఎకరాలు కావాలని చెప్పి వాళ్ళు అంటే ఒక ఎస్టిమేషన్ వేసి ఫీజిబిలిటీ రిపోర్ట్ కొరకు ఒక సర్వే జరిగింది. సో వీళ్ళందరూ ఐదు గ్రామాల రైతులు, ముఖ్యంగా జక్రాన్పల్లి, అర్గుల్, మనోహరాబాద్, కొల్పేట, తొలికొండ, ఈ ఐదు గ్రామాలకు సంబంధించిన రైతులు వాళ్ళు ఏమడుగుతున్నారంటే, ఇవాళ దగ్గర దగ్గర అంటే ఇంకో ఏడు ఎనిమిది వందల ఎకరాలు మా రైతులు, ఈ చిన్నకారు రైతులు ఉన్నారు అందరూ, దాని మీదనే బతికే వాళ్ళు ఉన్నారు, రెండు మూడు ఎకరాల వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఆ భూమిని మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము, మాకు ఇక్కడ ఎయిర్పోర్ట్ వద్దని వాళ్ళ డిమాండ్. దాన్ని నేను వాళ్ళకు ప్రామిస్ ఏం చేయకపోయినా మరి తప్పకుండా వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని నేను ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చారు, దీన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే డిసిషన్ నేను తీసుకునేది కాదు కాబట్టి ఇప్పుడు అంటే వీళ్ళది న్యాయమైన కోరికనే, అందుకని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. కాదు, ఇప్పుడు మన పెద్దపల్లి ఎయిర్పోర్ట్ అక్కడే సర్వే చేసారు, ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వలే, రిజెక్ట్ చేసారు. ఒకవేళ రిజెక్ట్ చేసారు అనుకోండి, ఇక్కడ కూడా పెద్ద ఇష్యూ ఉండదు. ఇక ఆ గవర్నమెంట్ ల్యాండ్ మనం దేని వేరే దానికైనా వాడుకోవచ్చు. సపోజ్ పాజిటివ్ ఉందనుకో, అప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకపోతే మరి గవర్నమెంట్ ఏమంటుంది, దాని రిక్వైర్మెంట్ ఏంది చూడాలి. సో ఎందుకంటే ఇది ఈ ప్రాజెక్ట్ అనేది జక్రాన్పల్లి మండలం కాదు, మొత్తం జిల్లాకు సంబంధించింది, ఈ ఏరియా ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్ట్ కాబట్టి నేను ఓన్లీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలుగుతాను.